యోని గురించి ఈరోజు 3 అన్నోన్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాము. ఎప్పుడైనా సరే చాలామంది అంటుంటారు నాకు, మీరు అంగం సైజ్ గురించి మాట్లాడతారు, మరి యోని గురించి ఎందుకు మాట్లాడరు? యోని గురించి అంటే నార్మల్లీ మనము చాలా మటుకు చెప్తూ ఉంటాము. మీరు అంటే అర్థం చేసుకున్నారో లేదో కానీ నేను చాలా చెప్తూ ఉంటాను యోని గురించి. ఎందుకంటే it is also అంటే ఈ అంగము యోని రెండు కలిస్తేనే చాలామంది ఏంటంటే యోని గురించి మాట్లాడాలంటే అది దాని గురించి అనాటమీ, ఫిజియాలజీ అది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంత అర్థం చేసుకోరు. అందుకే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయని చెప్తాను. అయితే ఈరోజు 3 ఫ్యాక్ట్స్ యోని గురించి మనం తెలుసుకుందాము. యోని ఏదైతే ఉంటుందో అది దాని లోతు ఎంత ఉంటుంది, ఫస్ట్ దాని గురించి మాట్లాడదాము. యోని లోతు ఎంత ఉంటుంది, ఎంతవరకు అంటే అంగము లోపలికి వెళ్ళాలి, అంగం ఎంతవరకు లోపలికి వెళ్ళాలి, ఎంతవరకు చేస్తే భావి ప్రాప్తి చెందుతుంది. అయితే ఈ యోని లోతు ఏంటంటే మనకు 3.5 ఇంచెస్ నుంచి 4 ఇంచెస్ వరకు ఉంటుంది. అంటే 8 సెంటీమీటర్స్ నుంచి 10 సెంటీమీటర్స్. ఒక స్కేల్ తీసుకొని మీరు చూసుకోండి, అంత లోతు ఉంటుంది అంతే. దాని తర్వాత ఇక్కడ సర్వీక్స్ అది స్టార్ట్ అయిపోతుంది. అంతేగాని మీకు మీ యోను లోతు ఏదైతే ఉంటుందో ఒట్టి 4 సెంటీమీటర్స్ అంటే 4 ఇంచెస్ అంటే ఇంతే. ఒకవేళ మీ అంగం ఇంత ఉన్నా పర్వాలేదు, లావుగా గట్టిగా దృఢంగా ఉండాలి. అయితే యోని దీంట్లో పోయిన తర్వాత, ఎందుకంటే ఇక్కడ బ్లడ్ సప్లై, నర్వ్ సప్లై ఇక్కడ ఎక్కువగా ఉంటుందన్నమాట. సెన్సేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అలాగే అక్కడ సిక్రీషన్స్ కూడా అవుతాయి. అయితే అందుకని ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే అంగము యోనిలో వేస్తారో అప్పుడు ఏంటంటే ఒక రకమైన ఆనందం వాళ్ళకు కలుగుతుంది. మళ్ళీ తీస్తారు, మళ్ళీ వేసేటప్పుడు మళ్ళీ ఒక ఆనందం వస్తుంది. అయితే ఇలాంటి వాళ్ళకు చాలా అంటే ఫీలింగ్స్ వస్తాయి అక్కడ. అలాగే వాళ్ళు ఏంటంటే భావి ప్రాప్తి చెందే ఆప్షన్స్ కూడా చాలా అయిపోతాయి అక్కడ. ఎందుకంటే అక్కడే క్లైటోరిస్ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఇక్కడ రాపిడి చేస్తారో ఇక్కడ ఈ ఈ ఈ లోతు ఏదైతే ఉంటుందో ఇలా ఒకవేళ చూస్తే ఇలా ఇక్కడ వరకు ఉంటుంది అనమాట. అంటే 4 ఇంచెస్, ఎవరికైనా 4 ఇంచెస్ అంగం ఉన్నా చాలు. ఇదొకటి ఫస్ట్ యోని లోతు గురించి అయిపోయింది. సెకండ్ ఫ్యాక్ట్ మీరు తెలుసుకునేది అంటే దాని టేస్ట్ ఎలా ఉంటుంది. ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అంటే దాని టేస్ట్ ఎవ్రీ మంత్ చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే ఎవ్రీ మంత్ అంటే ఒక నెలలో చేంజ్ అవుతుంటుంది. ఎందుకంటే ఆఫ్టర్ పీరియడ్స్ ఇమీడియట్లీ ఒక టేస్ట్ ఉంటుంది, మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత మళ్ళీ ఒక టేస్ట్ ఉంటుంది, మళ్ళీ ఒక 4-5 డేస్ తర్వాత మళ్ళీ ఒక టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే హార్మోన్స్ వేరే వేరే వివిధ రకాల హార్మోన్స్ వివిధ రకాల టైంలో రిలీజ్ అవుతూ ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళ టేస్ట్ కూడా, సీక్రీషన్స్ టేస్ట్ కూడా చేంజ్ అవుతుంటుంది. అప్పుడప్పుడు స్వీట్గా ఉంటుంది, అప్పుడప్పుడు సాల్టిష్ ఉంటుంది, అప్పుడప్పుడు పులుపు ఉంటుంది, అప్పుడప్పుడు చాలా ఇవన్నీ చేంజెస్ అవుతూ ఉంటాయి టేస్ట్ కూడా.
ఇది ఒకటి టేస్ట్ గురించి. ఇంకోటి ఏంటంటే యోని దగ్గర కిస్ చేయొచ్చా లేదా? అది ఒక పెద్ద క్వశ్చన్ మనకు అడిగారు మన వ్యూవర్. ఇంకా థర్డ్ అన్నోన్ ఫ్యాక్ట్ అది. ఏంటంటే మనము కిస్ చేయాలనా లేదా అది మీ ఆప్షన్. కానీ మెడికల్లీ దాంట్లో ఏం ప్రాబ్లం వస్తుందో నేను మీకు చెప్తాను. యూజువల్లీ అక్కడ ఏంటంటే మెడికల్ ప్రాబ్లం ఏముంటుందంటే అక్కడ ఏదైతే రసాయనాలు వస్తాయో అందులో బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఆ కొన్ని బ్యాక్టీరియాస్ ఏవైతే ఉంటాయో అవి మీకు ఒకవేళ మీ నాలుకకు కానివ్వండి, మీ లిప్స్ కానివ్వండి, ఇక్కడ తాకితే అక్కడ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇంకేంటంటే మీరు అక్కడ మీరు టంగ్తో కానివ్వండి ఏదైనా మీరు అక్కడ మూమెంట్స్ చేస్తే ఆమెకు భావిప్రాప్తి చెందే ఆప్షన్స్ వస్తాయి కావచ్చు. ఆమె ప్రిపేర్ చేస్తారు మీరు. Fore play, one of the fore ప్లేస్లో ఇది కూడా చేస్తారు. But it is not advisable. ఎందుకంటే మాకు చాలామంది ఏమంటారంటే పోర్న్ మూవీస్ అది చేసి ఇది normal part and parcel of the life, అక్కడ ఎలాగైనా చేయాలి అని అనుకుంటారు. అది మస్ట్ should and must కాదు. అది it is one of the things. ఇంకా వేరే చాలా ఉన్నాయి. అలా అంత రిస్క్ తీసుకోకుండా మీరు అక్కడ వెళ్ళండి. ఎందుకంటే చూడండి, ఇక్కడ అక్కడ అలా చేయాలంటే మీరు నీట్ క్లీన్గా స్నానం చేసి అంతా మీరు అంతా అక్కడ నుంచి ఎంటికలు తీసేసి, హెయిర్స్ ఉంటాయి కదా అవన్నీ తీసి చాలా మటుకు మీరు హెల్తీగా ఉండాల్సి వస్తుంది. అంత మెయింటెనెన్స్ చేసుకోలేదనుకోండి ఎవరైనా, యోని అలాగే ఉండి డైరెక్ట్లీ మీరు వెళ్ళడము అలా చేయడము చాలామందికి వైట్ డిశ్చార్జ్ అది ఇది అవుతూ ఉంటుంది. మరి అది మీరు ఒకవేళ మీ యోనికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటాయి. ఒకవేళ మీ టంగ్కి దాకి మీ లోపల వెళ్ళిన తర్వాత ఏదైనా మీకు కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా అయిపోతాయి. అయితే వ్యూవర్స్, I think మీకు ఈ 3 అన్నోన్ ఫ్యాక్ట్స్ తెలిసినాయి కావచ్చు యోని గురించి. దీని వలన మీకు అంటే ఇది కూడా ఐడియా వచ్చేసింది కావచ్చు. మీరు ఎప్పుడు అనుకోకూడదు నా అంగం చాలా చిన్నగా ఉంది, నేను ఎలా పర్ఫామ్ చేయాలి, ఏమవుతుంది, నేను భావిప్రాప్తి ఆమెకు చెందగలుగుతానా లేదా, ఆమె సాటిస్ఫై అవుతుందో లేదో. చాలామంది పెళ్లి కాని అబ్బాయిలు ఉంటారు, పెళ్లి చేసుకోవాలనా లేదా, పెళ్ళి ఒకవేళ చేసుకుంటే నా సైజ్ ఇంత ఉంది, మరి నేను సాటిస్ఫై చేయగలుగుతానా లేదా, అమ్మాయి అసలు ఆమె వాళ్ళకి తెలీదు లోతు ఎంత ఉంటుందో. వాళ్ళు ఏమనుకుంటారంటే పోర్న్ మూవీస్, బూత్ మూవీస్ చూసి ఇంత పెద్దగా ఉంటుంది, ఇంత పెద్దగా ఉండాలి కావచ్చు, అప్పుడే మనం సాటిస్ఫై చేయగలుగుతాము, వాళ్ళ లోపల వరకు వెళ్తుంది అనుకుంటారు. అలా కాదు, జస్ట్ ఇంతే ఇంతే. మీకు ఇప్పుడు నేను చెప్పాను కదా దాని గురించి. ఈ వీడియో మరీ మరీ మీరు చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ అపోహలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేయండి. నార్మల్గా మంచిగా హెల్తీగా మంచి తిండి తిని దేవుడు ఏ సైజు ఇచ్చాడో ఆ సైజు పెట్టుకొని మీరు మీ పార్ట్నర్తో, మీ వైఫ్తో మంచిగా కలిసి మెలిసి ఉండి మీ కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ఇది కూడా మీ లైంగిక సమస్యలని దూరం చేసుకుంటూ, ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చాయనుకోండి, సైజు కొంచెం కొంచెం ష్రింక్ అవుతుంది ఈ హస్తప్రయోగం అది ఇది చేసి, ఒకవేళ ఎవరిదైనా సైజు తక్కువైపోయింది అలాంటివైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు నాతో వచ్చి కలవచ్చు. స్క్రీన్ పైన మా నంబర్ ఉంది. నేను మీ doctor SR Rahman, MD Unani, Nampally, Hyderabad నుంచి.